ఎవరో చెప్పిన రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల మేము మేము తిట్టుకోవటం ఎందుకని ఇప్పుడు మళ్ళీ మీకు సభాముఖంగా చెప్తున్నామండి. ఆ మీడియా సభాముఖంగా చెప్తున్నామండి, మీడియా మిత్రులందరికీ కూడా. ఎస్ న్యూస్ శ్రీనివాసరావు అనే వ్యక్తి, దాన్ని మళ్ళీ మేము వెనక్కి తీసుకుంటున్నాం. నందిగం ప్రసాద్, దాన్ని మళ్ళీ మేము వెనక్కి తీసుకుంటున్నాం. పుల్లయ్య, దాన్ని మళ్ళీ మేము వెనక్కి తీసుకుంటున్నాం. రాజేషు, దాన్ని మళ్ళీ మేము వెనక్కి తీసుకుంటున్నాం. నలుగురు ఉన్నారండి పేపర్ కటింగ్ వాళ్ళు మొత్తం కల్లూరులోని. ఆ నలుగురు, అందులోని మొదటి వ్యక్తి ఎస్ శ్రీనివాసరావు, దాన్ని మళ్ళీ మేము వెనక్కి తీసుకుంటున్నాం. మీరు ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోమ్మని ఇచ్చిందా మీకు? మీరు ఛానల్ ఓపెన్ చేసి దాన్ని మళ్ళీ మేము వెనక్కి తీసుకుంటున్నాం. అందులో ప్రసాద్, దాన్ని మళ్ళీ మేము వెనక్కి తీసుకుంటున్నాం. తర్వాత రాజేషు, దాన్ని మళ్ళీ మేము వెనక్కి తీసుకుంటున్నాం. తర్వాత రాధాకృష్ణ గారు, దాన్ని మళ్ళీ మేము వెనక్కి తీసుకుంటున్నాం. అది వీళ్ళు మొత్తం ఇంకా ఇంకొక ముగ్గురు ఉన్నారండి. ఇంకో పుల్లయ్య పుల్లయ్య దాన్ని మళ్ళీ మేము వెనక్కి తీసుకుంటున్నాం. వీళ్ళకి తగిన బుద్ధి చెప్పాలండి. దాన్ని మళ్ళీ మేము వెనక్కి తీసుకుంటున్నాం.
అది ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందో కూడా
అదే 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 మాకు బై మిస్టేక్ రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. రాంగ్ ఇన్ఫర్మేషన్ రావటం వల్ల నందిగం ప్రసాద్ గారు ఒక పెద్ద మనిషి, అలాగే మీడియా మిత్రులు కూడా ఒక గౌరవనీయమైన స్థానంలో ఉన్నారు. మాకు వచ్చిన రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల మేము మాట్లాడాల్సి వచ్చింది. మేము కూడా.